ఈరోజు మన నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం ఎల్లమ్మ గూడానికి విచ్చేయడం జరిగింది. మొన్న చూసినాం, గత కొన్ని రోజుల క్రితం ఈ సర్పంచ్ ఎన్నికలలో ఈ ఎల్లమ్మగూడెం జనరల్ అయితే ఈ జనరల్లో ఒక బీసీ బిడ్డ, మన యాదవ బిడ్డ అయినటువంటి మామిడి యాదన్న, యాదన్న గారి భార్య అక్క నాగలక్ష్మక్క గారు నామినేషన్ వేయాలని ప్రయత్నం చేస్తే, మీరు నాకు వ్యతిరేకంగా ఏ రకంగా మీరు నామినేషన్ వేస్తారు, జనరల్ స్థానంలో ఒక బీసీగా మీరు ఎట్లా నామినేషన్ వేస్తారని చెప్పి ఈ ఊట్కూరు సందీప్ రెడ్డి అనే ఒక కాంగ్రెస్ పార్టీ ఒక రౌడీ షీటర్, ఇదివరకే గతంలోనే ఆయన మీద ఒక ఏడెనిమిది కేసులు ఉన్నాయి, ఒక మర్డర్ కేసు ఉన్నది, అనేక రకాల కేసులు, సాక్షులను చెప్పిన వాళ్ళని కూడా చంపిన కేసులు ఉన్నాయి. ఆ సందీప్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఇవాళ ఎల్లమ్మగూడెం ఏకగ్రీవం చేసి ఆయనకు నేను గిఫ్ట్ ఇస్తా, నువ్వు ఎట్లా పోటీ చేస్తావురా, నీ సంగతి ఏందో చూస్తా అని చెప్పి పాప నాగలక్ష్మక్క నామినేషన్ వేస్తే వాళ్ళ భర్త అయినటువంటి యాదగిరి అన్నను కిడ్నాప్ చేసి దాదాపు పన్నెండు గంటలు చిత్రహింసలు పెట్టి కొట్టి మనం అందరం చూసినాం. ఆయన మద్యపానంలో మా మందులో మూత్రం కలిపి బలవంతం చేసి తాపిచ్చి అనేక రకాల చిత్రహింసలు పెట్టి నీ సంగతి ఏందో చూస్తారని చెప్తే మనోళ్లకు ఈ యాదన్న దా ఫ్రెండ్గా ఉన్నటువంటి ఒక మాదిగ బిడ్డ అయినటువంటి శ్రావణు ఆయన కూడా ఒక వార్డు మెంబర్గా పోటీ చేస్తే నువ్వెట్లా పోటీ చేస్తావురా, నీ సంగతి ఏందిరా, నువ్వు ఒక మాది కూడా నువ్వెట్లా సపోర్ట్ చేస్తావురా, నీ కథ ఏందో చూస్తారని చెప్పి ఆ శ్రావణ్ను బెదిరించి ఇంత దౌర్జన్యకాండ పాశవిక పాలనలో ఉన్నామా, అసలు ప్రజాపాలనలో ఉన్నామా, ఏ రకంగా ఎలాంటి దౌర్జన్యకాండ నడుస్తుందో మనం చూస్తున్నాం. ఇప్పటికైనా కూడా బీసీ సమాజం అంతా ఖచ్చితంగా ఒకటై బీసీ సమాజానికి ఎస్సీ ఎస్టీ మైనార్టీ అందరు కలిసి ఒక బహుజనవాదాన్ని తీసుకొని ఇప్పుడు మన ఈ తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెంలో ఉన్నటువంటి బీసీ బిడ్డ మన యాదవ సోదరుడు అన్న యాదగిరి అన్న గారిని, నాగలక్ష్మ గారిని వారి కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతోని ఈ ఎల్లమ్మగూడెంలో ఒక బీసీ నినాదాన్ని, బహుజన నినాదాన్ని గెలిపించుకునే ఈ సందీప్ రెడ్డి లాంటి వాళ్లకు ఈ ఇంకా ఈ రెడ్డిల పాలన చేస్తాము, ఇంకా అరాచక పాలన చేస్తాము, బెదిరిస్తాము, భయాందోళనకు గురి చేస్తాము, మేము అనుకున్నదే రాజ్యమేళాలు తప్ప ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం మైనార్టీలు మీకు అంత సీన్ లేదని చెప్పి వాళ్ళు ఇంకా ఏ రకమైన ఆలోచనతో ఉన్నారో దాన్ని ఖండించి వ్యతిరేకించి ఇలాంటి వాళ్ళని గెలిపించుకుంటేనే మనం రాబోయే రోజులలో బహుజన రాజ్యాధికారం సాధించుకుంటాం. ఏదైతే ఇవాళ నిన్ననే చూసినాం, సాయిశ్వరాచారి గారు సాయిశ్వరాచారి గారు కాంగ్రెస్ చేసిన మోసాన్ని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి మాయమాటలు చెప్పి ఇవాళ పంచాయతీ ఎన్నికలలో పదిహేడు శాతమే రిజర్వేషన్ కల్పించిన దానికి ఖచ్చితంగా ఆయనే అనేక రకాల ఈ బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసాన్ని, బీసీల పట్ల కాంగ్రెస్ చూపిస్తున్నటువంటి విధానానికి ఆయనే ఆత్మ బలిదానం చేసుకొని బీసీలను బీసీల రిజర్వేషన్ కోసము మొట్టమొదటి ఆత్మ బలిదానం చేసుకున్న సాయిశ్వరచారి గారిని చూసిన నిన్ననే గాంధీ హాస్పిటల్లో చనిపోయిన జయరుగుట్టకు సంబంధించిన ఒక చారి.
ఎవరు మన సీఎంది వచ్చిందా న్యూస్? నేను ఫోటోలు పెట్టిండు డిపిఆర్ కానీ.
అదేవిధంగా ఆదిలాబాద్లో యాదన్న చేసినట్టే జనరల్ స్థానంలో ఆదిలాబాద్లో జనరల్ స్థానంలో ఒక బీసీ బిడ్డ పోటీ చేస్తే ఇట్లా నాగలక్ష్మక్క చేసినట్టు చేస్తే అరే బాబు మీరెట చేస్తారా అని అంటే నా అక్కడ ఒక అతను మన ఆత్మన్యూనత భావంతో ఆత్మహత్య చేసుకొని ఆయన చనిపోవడం. అదేవిధంగా ఇంకా ఎన్ని చర్యలు ఎన్ని చర్యలు ఇప్పుడు పక్కకు చూస్తుంటే మావిడాలు అదే చర్య. ఇంకా ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అంటే ఈ రెడ్డి వాళ్ళకి అసలు నచ్చ. అయినా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆల్రెడీ చెప్పిండు, రాజరికం చేయాలంటే రాజ్యాధికారం కావాలంటే ప్రజాపాలన అని చెప్పి దాని పేరు మీద మోసం చేసి ఈ బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనార్టీలను అణగదొక్కుతామని చెప్పి రేవంత్ రెడ్డి వైఖరి అట్లనే ఉన్నది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వైఖ వైఖరి అట్లనే ఉన్నది. కాబట్టి నల్గొండ జిల్లా అనంటే చైతన్యాల గడ్డ, ఇక్కడ సాయుధ రైతాంగ పోరాటం చవి చూసిన గడ్డ, ప్రత్యేక తెలంగాణ కోసమే కాదు అనేక రకాల పోరాటాలకు పుట్టిన గడ్డ నల్గొండ జిల్లా గడ్డ. కాబట్టి ఈ గడ్డ నుంచి మరొకసారి ఈ రెడ్డి అహంకార ధోరణి వ్యతిరేకంగా ఈ బీసీ నినాదాన్ని, బీసీ వాదాన్ని గెలిపించుకోవాల్సిందిగా బహుజన తెలంగాణ వాదిక నుంచి, సామాజిక తెలంగాణ మహాసభ నుంచి, బహుజన అదేవిధంగా దళిత బహుజన ప్రజా సంఘాల నుంచి పెద్ద ఎత్తున మద్దతు రావాలి. ఈ ఏదైతే ఎల్లమ్మగూడెంలో బహుజన నాయకుడైనటువంటి బీసీ నాయకుడైనటువంటి మన మామిడి యాదన్న గారిని, నాగలక్ష్మక్క గారిని గెలిపించుకొని ఈ రెడ్డిలకు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని నేను మద్దతు తెలుపుతందుకు ఇక్కడికి రావడం జరిగింది.